ఊహించుకోండి, ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్న కుటుంబం అంతా సాఫీగా సాగిపోతోంది. అకస్మాత్తుగా ఆ ఇంటి పెద్ద, ఆ కుటుంబానికి ఆధారమైన వ్యక్తి దూరమైతే.
ఆ పరిస్థితి తలుచుకుంటేనే చాలా కష్టంగా ఉంటుంది.
అవును, ఆ క్షణం నుంచి ఆ కుటుంబం ప్రయాణం ఎలా ఉంటుంది? ప్రభుత్వం అందించే కారుణ్య నియామకం అనే ఒక చేయూత ఆ సంక్షోభం నుంచి వాళ్ళని ఎలా బయటపడుతుంది?
కరెక్ట్.
ఈరోజు మనం ఆ ప్రయాణంలోని ప్రతి అడుగును, ప్రతి నిబంధనను మనకందిన సమాచారం ఆధారంగా లోతుగా పరిశీలిద్దాం.
అవును, ఇది కేవలం ఒక ఉద్యోగానికి సంబంధించిన విషయం కాదు. ఒక కుటుంబం అత్యంత కష్టకాలంలో ఉన్నప్పుడు వారికి భరోసా ఇచ్చే ఒక వ్యవస్థ గురించి మనం మాట్లాడుకుంటున్నాం.
నిజమే.
దీని వెనుకున్న ఉద్దేశం, అమలు చేసే విధానం చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
అయితే అసలు ఈ ఆలోచన ఎప్పుడు, ఎందుకు మొదలైంది? ఈ పథకం వెనుక ఉన్న ప్రాథమిక ఉద్దేశ్యమేంటి? దాని చారిత్రక నేపథ్యం నుంచి మన చర్చను మొదలుపెడదాం.
తప్పకుండా. దీని మూలాలు మనకి దాదాపు 1977లో కనిపిస్తాయి. అప్పట్లో ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ద్వారా ఈ సౌకర్యాన్ని కల్పించారు.
ఓ, 1977లోనా?
అవును. దీని వెనుకున్న ప్రధాన ఉద్దేశం చాలా స్పష్టమైనది, సూటిగా ఉంటుంది. సర్వీస్లో ఉండగా మరణించిన ప్రభుత్వోద్యోగిపై ఆధారపడిన కుటుంబానికి అంటే తక్షణమే జీవనోపాధి కల్పించి వాళ్ళు ఆర్థికంగా కుంగిపోకుండా చూడటం.
ఒక రకమైన సామాజిక భద్రత అన్నమాట.
ఖచ్చితంగా అదే.
అంటే ఇది దాదాపు 5 దశాబ్దాల క్రితమే మొదలైంది. మరి అప్పటినుంచి ఇప్పటి వరకు నిబంధనలలో చాలా మార్పులు వచ్చుంటాయి కదా?
ఖచ్చితంగా. కాలక్రమేణా ఎన్నో సవరణలు, కొత్త మార్గదర్శకాలు వచ్చాయి. ఆ తర్వాత వచ్చిన మార్పులన్నిటినీ కలిపి ఒక క్లారిటీ ఇవ్వడం కోసం 2003లో అన్ని వివరాలతో ఒక కొత్త జీవో ఇచ్చారు.
ఓకే, ఒక సమగ్రమైన ఉత్తర్వు.
అవును. ఇక్కడే మనం గమనించాల్సిన మరో ముఖ్యమైన మార్పు. అది 2008లో వచ్చింది.
ఏంటది?
కేవలం మరణించిన వారి కుటుంబాలకే కాకుండా తీవ్రమైన వైద్య కారణాలతో, అంటే కనీసం 5 ఏళ్ల సర్వీసు మిగిలి ఉండగానే తప్పనిసరి పరిస్థితుల్లో పదవీ విరమణ చేసిన ఉద్యోగులుంటారు కదా?
అవును అవును, మెడికల్ ఇన్వాలిడేషన్ అంటారు.
అదే, వాళ్ల వారసులకు కూడా ఈ సౌకర్యాన్ని మళ్లీ తీసుకువచ్చారు.
ఓకే, ఈ పథకం వెనుక ఉన్న ఉద్దేశ్యమైతే చాలా స్పష్టంగా ఉంది, కుటుంబాన్ని ఆదుకోవడం. అయితే ఆ ఉద్దేశ్యం ఎవరికి చేరాలి అంటే ఈ ఆసరా పొందేందుకు ఎవరు అర్హులు అనే ప్రశ్న చాలా కీలకం కదా?
చాలా కీలకమైన ప్రశ్న.
ఏ ఏ సందర్భాల్లో ఈ పథకం వర్తిస్తుంది?
మంచి ప్రశ్న. ఈ మార్గదర్శకాలను చూస్తే ప్రధానంగా 3 సందర్భాలలో కుటుంబ సభ్యులు ఈ నియామకానికి అర్హులవుతారు.
అవేంటి?
మొదటిది మనందరికీ తెలిసిందే, ప్రభుత్వ ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించినప్పుడు.
సరే.
రెండవది, ఉద్యోగి 7 సంవత్సరాలకు పైగా కనిపించకుండా పోయినప్పుడు.
ఒక్క నిమిషం, ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది. 7 సంవత్సరాలుగా కనిపించకుండా పోవడమనేది ఆచరణలో ఎలా పనిచేస్తుంది?
అవును, ఇది కొంచెం ఖచ్చితమైన నిబంధన. దానికి ఒక ఖచ్చితమైన ప్రక్రియ ఉంది.
అంటే కేవలం కుటుంబ సభ్యులు చెప్తే సరిపోదు గదా, దుర్వినియోగమయ్యే అవకాశముంటుంది.
అస్సలు సరిపోదు. ఉద్యోగి కనిపించడం లేదని కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చెయ్యాలి. పోలీసులు దర్యాప్తు చేసి 7 సంవత్సరాలైన ఆచూకీ లభించలేదని ధృవీకరిస్తూ ఒక రిపోర్టిస్తారు.
ఓ, పోలీస్ రిపోర్ట్ ఆధారమన్నమాట.
అవును, ఆ రిపోర్ట్ ఆధారంగా సంబంధిత ప్రభుత్వ శాఖ కార్యదర్శి అనుమతితో నియామకమిస్తారు. ఇది చట్టపరమైన చిక్కులు రాకుండా దుర్వినియోగాన్ని అరికట్టేందుకు ఏర్పాటు చేసిన పద్ధతి.
సరే, ఇక మూడో సందర్భం.
మూడవది, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఉద్యోగికి కనీసం 5 సంవత్సరాల సర్వీస్ మిగిలి ఉండగా తీవ్రమైన వైద్య కారణాలపై పదవీ విరమణ చేసినప్పుడు.
అర్థమైంది. అలాగే ఎయిడెడ్ టీచర్ల విషయం కూడా ఇందులో వస్తుందా?
వస్తుంది. సర్వీసులో మరణించిన ఎయిడెడ్ టీచర్ల వారసులకు కూడా జిల్లాను ఒక యూనిట్గా పరిగణించి ఈ నియామకాలు వర్తిస్తాయి. దీనికి సంబంధించి 2009లో ప్రత్యేక ఉత్తర్వులు కూడా ఉన్నాయి.
సరే, అర్హులయ్యే సందర్భాలు చూశాం. ఇప్పుడు ఆ కుటుంబంలో ఎవరికి ఈ అవకాశం దక్కుతుంది? అంటే ఆధారపడిన కుటుంబ సభ్యులు అనే నిర్వచనం కూడా స్పష్టంగా ఉండి ఉంటుంది కదా?
అవును, ఈ విషయంలో నిబంధనలు ఏం చెబుతున్నాయంటే జాబితా చాలా వివరంగా ఉంది. మొదటి అర్హులు మరణించిన ఉద్యోగి భార్య లేదా భర్త.
ఓకే.
ఒకవేళ వారు వద్దనుకుంటే లేదా అర్హులు కాకపోతే వారి కుమారుడు లేదా కుమార్తె.
ఇక్కడ దత్తత తీసుకున్న పిల్లల విషయం ఎలా ఉంటుంది? వారికి కూడా సమాన అవకాశాలు ఉంటాయా?
ఉంటాయి. అయితే ఒక షరతుంది. ఉద్యోగి మరణించడానికి కనీసం 5 సంవత్సరాల ముందు చట్టబద్ధంగా దత్తత తీసుకున్న కుమారుడు లేదా కుమార్తె కూడా అర్హులే.
చట్టబద్ధంగా మరియు 5 సంవత్సరాల ముందు అనే నిబంధన బహుశా చివరి నిమిషంలో జరిగే దుర్వినియోగాన్ని ఆపడానికా?
బహుశా అదే కారణం కావచ్చు. ఈ పథకం యొక్క అసలు ఉద్దేశం దెబ్బతినకుండా నిజంగా ఆ ఉద్యోగిపై ఆధారపడిన పిల్లలకే ఈ ప్రయోజనం చేరాలని ఈ నిబంధన పెట్టి ఉండవచ్చు.
నిజమే.
అంతేకాదు, ఈ జాబితాలో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలున్నాయి. ఒకవేళ మరణించిన ఉద్యోగి భార్య లేదా భర్త ఆ ఉద్యోగాన్ని వద్దనుకుంటే ఆ కుటుంబంపై పూర్తిగా ఆధారపడిన వివాహిత కుమార్తె కూడా అర్హురాలే.
ఓ, ఇది చాలా ముఖ్యమైన విషయం. వివాహిత కుమార్తెను కూడా చేర్చడమనేది చాలా అభ్యుదయకరంగా ఉంది. సాధారణంగా పెళ్లైన కుమార్తెను వేరే కుటుంబంగా చూస్తారు.
అవును, కాని ఇక్కడ కుటుంబంపై ఆధారపడితే అర్హురాలుగా గుర్తించడం గమనించాల్సిన విషయం. అలాగే ఒకవేళ ఉద్యోగి అవివాహితుడై మరణిస్తే అతనిపై ఆధారపడిన సోదరుడు లేదా సోదరి ఈ నియామకానికి అర్హులవుతారు.
అంటే ఆ ఉద్యోగిపై ఎవరు ఆధారపడి జీవిస్తున్నారో వారికి ఆసరా ఇవ్వాలనేదే దీని వెనుకున్న బలమైన ఉద్దేశ్యమన్నమాట.
ఖచ్చితంగా అదే.
సరే, అర్హత ఉన్న వ్యక్తిని గుర్తించారు. ఇప్పుడు నియామక ప్రక్రియ ఎలా ఉంటుంది? ఎలాంటి ఉద్యోగమిస్తారు? దరఖాస్తు చేసుకోవడానికి ఏమైనా కాలపరిమితి ఉంటుందా?
సాధారణంగా కారుణ్య నియామకం కింద జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టు లేదా అంతకంటే తక్కువ స్థాయి పోస్టును కేటాయిస్తారు.
ఓకే.
దరఖాస్తు ప్రక్రియ విషయానికొస్తే ఇక్కడ కాల పరిమితి చాలా ముఖ్యం. ఉద్యోగి మరణించిన ఒక సంవత్సరం లోపు కుటుంబ సభ్యులు నియామకం కోసం అప్లై చేసుకోవాలి.
ఒక సంవత్సరం లోపు. మరి మైనర్ పిల్లల సంగతేంటి? ఉద్యోగి మరణించే నాటికి పిల్లలు 16 లేదా 17 ఏళ్ల వయసులో ఉంటే వారి పరిస్థితేంటి?
దానికి కూడా ఒక ప్రత్యేక నిబంధన ఉంది. ఉద్యోగి మరణించినా 2 సంవత్సరాల లోపు గనక ఆ మైనర్ పిల్లలకు 18 ఏళ్లు నిండితే అప్పుడు వారి దరఖాస్తును పరిగణనలోకి తీసుకుంటారు.
2 సంవత్సరాల గడువనేది కొంచెం కఠినంగా అనిపిస్తోంది. ఉదాహరణకు ఉద్యోగి మరణించే నాటికి పిల్లాడి వయసు 15 ఏళ్లు అనుకుందాం. అంటే వాళ్ళు అర్హత కోల్పోతారు. ఇది ఆ కుటుంబానికి పెద్ద దెబ్బే కదా?
నిజమే. ఇది కొంచెం కఠినమైన నిబంధనగానే కనిపిస్తుంది. దీని వెనక ఉద్దేశ్యం ఏమై ఉండొచ్చంటే కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవడం, ఏళ్ల తరబడి ఖాళీలను బ్లాక్ చేసి ఉంచకూడదనేది కావచ్చు.
ఆలస్యమయ్యే కొద్దీ పథకం యొక్క అసలు లక్ష్యం నీరుగారిపోతుందని.
అవును, ప్రభుత్వం అలా భావించి ఉండొచ్చు.
నాకు ఇంకో సందేహం. ప్రభుత్వం కొన్నిసార్లు ఆర్థిక కారణాల వల్ల కొత్త ఉద్యోగాలపై, నియామకాలపై నిషేధం విధిస్తుంది కదా. మరి అలాంటి సమయంలో ఈ నియామకాలు ఆగిపోతాయా?
ఇది చాలా కీలకమైన పాయింట్. ప్రభుత్వ సాధారణ నియామకాలపై విధించే ఎలాంటి నిషేధమైనా ఈ కారుణ్య నియామకాలకు వర్తించదు.
ఓ, వీటికి మినహాయింపు ఉందన్నమాట.
అవును, ఇది ఈ పథకానికి ప్రభుత్వం ఎంత ప్రాధాన్యత ఇస్తుందో చెప్పడానికి ఒక నిదర్శనం. కుటుంబం కష్టాల్లో ఉన్నప్పుడు పరిపాలనపరమైన ఆంక్షలు అడ్డు రాకూడదనేది దీని వెనుక ఉన్న ఆలోచన.
ఇక అర్హతల విషయానికొస్తే చదువు విషయంలో ఏమైనా వెసులుబాటు కల్పిస్తారా?
తప్పనిసరిగా. ఏ పోస్టుకైతే నియమిస్తున్నారో ఆ పోస్టుకు నిర్దేశించిన విద్యార్హతలుండాలి. అయితే ఇక్కడ కూడా ప్రభుత్వం మానవతా దృక్పథంతో కొంత వెసులుబాటు కల్పించింది.
ఎలా?
ఉదాహరణకు ఒక వ్యక్తిని జూనియర్ అసిస్టెంట్గా నియమించారనుకుందాం. ఆ పోస్టుకు ఇంటర్మీడియట్ అర్హత. ఒకవేళ అభ్యర్థికి ఆ అర్హత లేకపోతే ఉద్యోగంలో చేరిన తర్వాత 3 సంవత్సరాల గడువిస్తారు ఆ అర్హత సాధించడానికి.
అప్పుడు అంటే ఉద్యోగం ఇస్తూనే చదువు పూర్తి చేసుకోవడానికి అవకాశం కూడా అందిస్తున్నారన్నమాట, ఒకవేళ డిగ్రీ అర్హత ఉన్న పోస్టైతే.
అదే శాఖాధిపతి కార్యాలయంలో అయితే డిగ్రీ అర్హత ఉంటుంది కాబట్టి దాన్ని పూర్తి చేయడానికి 5 సంవత్సరాల గడువు ఇస్తారు.
ఈ గడువులోగా అర్హత సాధించకపోతే?
అప్పుడు మాత్రం ఉద్యోగంలో కొనసాగలేరు. ఇక వయోపరిమితి విషయంలో ముఖ్యంగా ఉద్యోగి భార్య లేదా భర్తకు గరిష్ట వయోపరిమితిని 45 సంవత్సరాలుగా నిర్ణయించారు. ఇది సాధారణ నియామకాల కంటే చాలా ఎక్కువ.
సరే, అర్హతలన్నీ ఉన్నాయి, దరఖాస్తు చేసుకున్నారు, అన్నీ సవ్యంగా జరిగాయి. ఇప్పుడు అసలైన ప్రశ్న, ఉద్యోగం ఎక్కడిస్తారు? ఇది చాలామందికుండే సందేహం.
అవును, దీనికి ఒక స్పష్టమైన దశలవారీ విధానం ఉంది. మనకందిన వివరాల ప్రకారం మొదటి ప్రాధాన్యత మరణించిన ఉద్యోగి పనిచేసిన యూనిట్ లేదా ఆఫీస్లోనే ఇస్తారు.
ఓకే, అక్కడే ఖాళీ ఉంటే?
అవును, అక్కడ ఖాళీ ఉంటే అక్కడే సర్దుబాటు చేస్తారు. ఒకవేళ ఆ యూనిట్లో ఖాళీ లేకపోతే ఆ దరఖాస్తును జిల్లా కలెక్టర్కు పంపుతారు.
అప్పుడు కలెక్టర్ ఏం చేస్తారు?
జిల్లా కలెక్టర్ నోడల్ అధికారిగా వ్యవహరించి జిల్లాలోని ఇతర ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఖాళీలలో ఎక్కడైనా కేటాయిస్తారు.
ఒకవేళ జిల్లాలో ఏ శాఖలోనూ ఖాళీలు లేకపోతే పరిస్థితి ఏంటి? అప్పుడు దరఖాస్తు పెండింగ్లో ఉండిపోతుందా?
అక్కడే ఈ పథకంలో ఉన్న అతి పెద్ద భరోసా, ఒక అద్భుతమైన ఏర్పాటు కనిపిస్తోంది. ఏ డిపార్ట్మెంట్లోనూ ఖాళీలు లేని అసాధారణ సందర్భంలో జిల్లా కలెక్టర్కు ఒక క్యాలెండర్ సంవత్సరంలో 5 వరకు సూపర్ న్యూమరరీ పోస్టులను సృష్టించే అధికారం ఇచ్చారు.
ఒక్క నిమిషం, ఇది మామూలు విషయం కాదు. అంటే ఖాళీ లేకపోయినా కూడా?
అవును, ఖచ్చితంగా.
అసలు లేని ఒక కొత్త పోస్టును సృష్టించి అయినా సరే ఆ కుటుంబాన్ని ఆదుకోవాలనేది ప్రభుత్వ ఉద్దేశ్యం. ఇది కేవలం ఒక నియమం కాదు, ఒక బలమైన హామీ.
ఖచ్చితంగా. ఆపదలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవాలనే ఉద్దేశం ఎంత బలంగా ఉందో చెప్పడానికి ఇదొక ఉదాహరణ. అయితే ఈ నియామకాలు చేసేటప్పుడు ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా పాటిస్తారు.
అంటే రిజర్వేషన్లు లాంటివా?
అవును, సామాజిక రిజర్వేషన్లు, రూల్ 22, స్థానికతను నిర్ధారించే 6 పాయింట్ ఫార్ములా లాంటివి. ఈ నియామకాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కిందకే వస్తాయి కాబట్టి ఆ నిబంధనలన్నీ వర్తిస్తాయి.
పోస్టింగ్ విషయంలో ముఖ్యంగా మహిళలకు ఏమైనా ప్రత్యేక వెసులుబాటు ఉంటుందా?
ఉంది. మరణించిన ఉద్యోగి భార్యకు కొంత స్వేచ్ఛ కల్పించారు. ఆమె తన సొంత జిల్లాలో గాని, తన భర్త ఉద్యోగం చేసిన చోటగాని, లేదా ఆమెకు అనుకూలమైన మరే ఇతర జిల్లాలోనైనా నియామకాన్ని కోరుకునే అవకాశముంది.
ఇది మహిళల సౌకర్యాన్ని, కుటుంబ బాధ్యతలను దృష్టిలో ఉంచుకుని తీసుకున్న మంచి నిర్ణయం.
అవును.
ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ కొన్ని అరుదైన ప్రత్యేక పరిస్థితుల్లో ఏ కారణం చేతనైనా నియామకం ఇవ్వడం సాధ్యం కాకపోతే పరిస్థితి ఏంటి? ఆ కుటుంబానికి మరే ఇతర ప్రత్యామ్నాయం లేదా?
దానికి కూడా ఒక ఏర్పాటుంది. అలాంటి చాలా అరుదైన సందర్భాలలో ఆ కుటుంబానికి ఎక్స్ గ్రేషియా, అంటే ఒక రకమైన నష్టపరిహారం చెల్లించబడుతుంది. ఉద్యోగం ఇవ్వలేకపోయినా కనీసం కొంత ఆర్థిక సహాయం. అవును, తక్షణమే కొంత సహాయం అందించాలనేది దీని ఉద్దేశం.
ఈరోజు మనం జరిపిన చర్చను బట్టి చూస్తే కారుణ్య నియామకాలు కేవలం ఒక ఉద్యోగం ఇచ్చే పథకం కాదు, అది ఒక పటిష్టమైన సామాజిక భద్రతా వలయం అని స్పష్టమవుతోంది.
అవును, కరెక్ట్.
స్పష్టమైన అర్హతలు, నిర్దిష్టమైన దరఖాస్తు ప్రక్రియ, చదువుకోవడానికి సమయం ఇవ్వడం, చివరికి అవసరమైతే కొత్త పోస్టును సృష్టించడం వరకు ఎన్నో రక్షణ కవచాలు ఇందులో ఉన్నాయి.
అవును, ఈ మార్గదర్శకాలన్నింటి వెనక ఉన్న ప్రధాన సూత్రం ఒక్కటే: ఆపదలో ఉన్న కుటుంబాన్ని తక్షణమే ఆదుకోవడం. అదే సమయంలో ప్రభుత్వ పరిపాలనా నియమాలను, రిజర్వేషన్లను సమతుల్యం చేసుకుంటూ ముందుకు వెళ్లడం.
ఈ రెండింటి మధ్య సమన్వయం సాధించడం.
అదే ఈ పథకం యొక్క ప్రత్యేకత. ఇది కేవలం దయచూపడం కాదు, బాధ్యతగా ఆదుకోవడం.
ముగింపుగా ఒక ఆలోచన. ఈ వ్యవస్థ అంతా ఆపదలో ఉన్న కుటుంబాన్ని ఆదుకోవడానికి నిర్మించబడింది. అయితే కాలంతో పాటు మారుతున్న కుటుంబ నిర్మాణాలు, ఆధునిక ఉద్యోగాలకు అవసరమైన డిజిటల్ నైపుణ్యాల నేపథ్యంలో భవిష్యత్తులో ఇలాంటి పథకాల స్వరూపం ఎలా మారవచ్చు?
మంచి పాయింట్.
కేవలం ఉద్యోగం ఇవ్వడమే కాకుండా నైపుణ్యాభివృద్ధి లేదా ఇతర ఆర్థిక చేయూత మార్గాలను కూడా ఇందులో భాగం చెయ్యవచ్చా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.